నా మీద నిష్కారణంగా కర్రలతో రాళ్లతో దాడి చేసినా కూడా, నా కొడుకు నామినేషన్ రోజు ఇల్లు వస్తుంటే దాడి చేసినా కూడా నేను తిరిగి ప్రతిదాడి చేయడం కానీ, ప్రెస్ మీట్ పెట్టి కామెంట్ చేయడం కానీ నేను ఒక్కసారి కూడా చేయను. అవమానాన్ని భరించాను తప్ప చిన్న చేయను. తనకు బ్రహ్మాండమైన రెండు క్వారీలు ఉన్నాయి. మేము మీ ద్వారా అడుగుతున్నాం, ఈ రెండు సంవత్సరాలు 5 సంవత్సరాల్లో పెద్ద పెద్ద క్వారీలు రెండు రన్ అవుతున్నాయి, చిత్తూరులో రన్ అవుతున్నాయి. ఒక గంట, ఒక రోజు కాదు, ఒక గంట ఎప్పుడైనా క్వారీ మూసారని చెప్పండి. నిజంగానే ప్రతీకారం పోవాలనుకుంటే ఎలక్షన్ ముందు అతను చేసినట్టు నా మీద రెక్కి నిర్వహించారు, చాలా చేశారు అప్పుడు. అయినా తన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక రోజు కాదు ఒక గంట తన క్వారీ మూసింటే చెప్పండి. దీనివల్ల ఏమైంది? కొందరు అధికారులు బలైపోయారు, ఉద్యోగస్తులు బలైపోయారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఎవరిని ఎప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఒక వ్యక్తి తన ప్రచారం రావడం కోసం, ఒక వ్యక్తి తన ప్రచారాన్ని పెంచుకోవడం కోసం, ఒక వ్యక్తి తన పేరు జనాలకు తీసుకెళ్ళడం కోసం ఆడినటువంటి ఒక చిన్న నాటకం ఈరోజు ఏ పరిస్థితి వచ్చింది? ఎవరు మనశ్శాంతి లేకుండా బతుకుతున్నారు ఉద్యోగస్తులు, పబ్లిక్ కూడా ఏం జరుగుతుంది తెలియకుండా. అదే దారి నా మీద జరిగింది. ఇంటికి వెళ్ళిపోయాం కదా, నువ్వు కూడా 10 రోజులు 100 మీటర్లు ముందుకు వెళ్ళిపోయింది సరిపోయి ఉంటుంది కదా, సరే జరిగింది, నీకేం కాలేదు, వాళ్ళు పట్టుకుని లోపలేస్తే తాడు తీస్తారు, కాళ్ళు కొట్టడం కూడా తప్పు, దాన్ని కూడా మేము అంగీకరించాం, అది కూడా తప్పే. చట్టం ఖచ్చితంగా వాళ్ళ మీద తప్పు చేసినప్పుడు యాక్షన్ తీసుకోవాల్సింది. కానీ మీరు ఆ తర్వాత చేసినటువంటి దాడులు, ఆ తర్వాత చేసినటువంటి కొట్టినటువంటి విధానాలు, ఆ తర్వాత నువ్వు రెచ్చగొట్టిన విధానం, ఆ తర్వాత హాస్పిటల్లో చేసినటువంటి దాడులు, ఇవన్నిటి వల్ల ఏమైంది? ఏదో జరిగిపోతుందని, నాన్నగారి పైన ఏదో జరిగిపోయిందని, నాన్నగారికి ప్రాణాపాయం వచ్చిందని, నాన్నగారు ఇది జరిగిందని ఒక పెద్ద మెసేజ్ జనాలకి పంపించేసిన తర్వాత తిరుపతి ఈ పుణ్యక్షేత్రంలో తిరుపతి ఇమేజ్ ఎంతవరకు డ్యామేజ్ అవుతుందని ఆలోచించాము మనం.
ఆ రోజు రెచ్చగొట్టావు. నువ్వు అన్నావు ఒక పోలీస్ అధికారికి చెప్పా నాని పైన దాడి జరుగుతుందని. ఏ పోలీస్ అధికారి నాకేం చెప్పాడో చెప్పు. ఒకవేళ నేను దాడి జరుగుతుందంటే నేనేమి నాకు దాడి జరుగుతుంది రా నన్ను కొట్టాను, నేను కొట్టించుకునే వ్యక్తి కాదు. నేను రెండు వెహికల్ వెళ్ళను, పోయి ఉంటే 10 వెహికల్ వెళ్ళుంటా. నాకు ఎవరైనా చెప్పారు చెప్పండి. ఎవరికైనా వాడి ప్రాణం ముఖ్యం, నాకైనా ప్రాణం ముఖ్యం, అతనికైనా ప్రాణం ముఖ్యం, ఎవరికైనా ప్రాణం ముఖ్యం. మనం తినే కోడికి కూడా ప్రాణం కాపాడుకొని పరిగెత్తింది మనం పట్టుకోవాలంటే. నీకు చెప్పిన పోలీస్ అధికారులు అంటున్నావు, ఆ పోలీస్ అధికారులు కొంత నీకు తొత్తులుగా వ్యవహరించారు. నా పైన దాడి జరిగితే 45 నిమిషాలు ఎవరైనా అధికారి వచ్చాడా? నువ్వు అంటున్నావు తిరుపతి నగరం చంద్ర పుణ్యక్షేత్రం, ఈ తిరుపతి నగరం పుణ్యక్షేత్రంలో ఒక పేరుగాంచింది. ఈరోజు ఒక దీనివల్ల నాని పేరు కోసం, నాని యొక్క దీనికోసం మొత్తం చెడిపోయింది. దీనివల్ల కొన్ని అధికారులు ఇబ్బంది పడారన్నారు. నా వల్ల తిరుపతి పుణ్యక్షేత్రంలో ఒక మహిళా యూనివర్సిటీ ప్రసిద్ధిగాంచింది. ఆ మహిళా యూనివర్సిటీలో నా పైన దాడి చేయించావు.
మహిళా యూనివర్సిటీలో మహిళల దగ్గర మధ్య దాడి చేయించావు. నీకు పుణ్యక్షేత్రం గుర్తు రాలేదా? నా పైన దాడి జరిగిన తర్వాత 2 నుంచి 5 వేల మంది వచ్చారు. దాడి చేయాలన్నా ఇంకో విధ్వంసం చేయాలంటే నీ ఊరికి వచ్చి ఉంటారు, లే నీ ఆఫీస్కి వచ్చి ఉంటారు. ఎవరు రాలా. మేమంతా కంట్రోల్ చేసుకోగలిగినాం. మా నాయకుడు నేను కానీ నా కుమారుడు కానీ లేదా మా స్థానికంగా నాయకులందరూ కూడా కంట్రోల్ చేయగలిగారు. ఎక్కడో చిన్న చిన్న సంఘటనలు తప్పించి. నువ్వు నాయకుడు అంటున్నావు, నాకు తెలిసి నేను చెప్పా పోలీస్ అధికారి నాయకుడు అనే లక్షణం అది కాదు. నాయకుడి గీత గీస్తే గీత దాటకపోతేనే నాయకత్వం లక్షణం. నీకు నాయకత్వం లక్షణం లేదని దీని ద్వారా నిరూపించుకుంటున్నావు. ఒక నాయకుడు అనే వ్యక్తి గీత దాటి కార్యకర్తలు కానీ కుటుంబ సభ్యులు కానీ ఏది చేయకూడదంటే ఎవరు వెళ్ళరు. మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైన కుటుంబ సభ్యులు, మేము అన్నదమ్ములం. ఒక సంఘటన జరగకూడదంటే ఎక్కడ జరగల, చిన్న చిన్న సంఘటనలు తప్పించి. ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి నన్ను చంపాలనుకుంటే కూడా ఏం జరగల. ఒక చిన్న రెండు రెండు సంఘటనలు నువ్వు దాన్ని అడ్డం పెట్టుకొని పోలీస్ అధికారుల దగ్గరికి పోయి కొందరు అధికారుల ద్వారా, కొందరు నీకు సంబంధించిన బయట ప్రాంతాల్లో ఉన్న అధికారుల ద్వారా కంప్లైంట్ రాసి మా వాళ్ళపైన 307 కట్టిస్తున్నావు. ఈ రోజు కూడా కట్టించావు 36 మంది పైన. తిరుపతి నియోజకవర్గంలో ఉన్నటువంటి లీడర్లు, చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్న లీడర్లు అందరినీ కలిపి నాతో పాటు కూర్చున్న అందరి పైన కూడా 307 కట్టించావు. నేను నీకు అనుకుంటూ చెప్తున్నా, నీ ట్రాప్లో నేను పన్ను. నువ్వు నీకు ఏజెంట్లుగా కొందరు పోకూడదని ఇంకోటి అనుకుంటే అట్లేం కుదరదు. Central election commission high court చెప్పింది 6వ తేదీ వరకు ఎవరిని అరెస్ట్ చేయకూడదని. నీకు అది తెలుసో తెలీదో మర్చిపోవద్దు. ఎవరిని నాయకులనే కాదు, ఈ కేసులకు సంబంధించిన ఎవరిని అరెస్ట్ చేయకూడదు ఒకే జీవో ఇచ్చింది అందరికీ, అందరికీ అదే వర్తిస్తుంది. అది మర్చిపోవద్దు భాస్కర్ రెడ్డి గారు. ఇది ఒకటే కాదు భాస్కర్ రెడ్డి గారు, ఇంకోటి మీరు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా నాయకత్వ లక్షణం అంటే పోరాడాలి. ఊర్లో వదిలేసి నీలాగా పక్క ఊరు ఒంగోలు పోయి నిలబడకూడదు. పాపం అమాయకు తెలియని కుమారుడిని నించోబెట్టావు నువ్వు ఎమ్మెల్యేగా. ఒంగోలు పోకుండా నా పైన నువ్వు నిలబడి ఉండాలి. 5 సంవత్సరాలు నువ్వు చేసిన అవినీతే నిన్ను ఈరోజు ఓడిస్తా ఉంది. 5 సంవత్సరాలు వైసీపీ నాయకులు తొక్కిందే ఈరోజు నన్ను నువ్వు ఓడిస్తానో నన్ను గెలిపించేదానికి కారణం. 5 సంవత్సరాల వైసీపీ కుటుంబ సభ్యుల యొక్క మనోవేదన, వైసీపీ కుటుంబ సభ్యుల యొక్క వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల వేదనే నన్ను ఈరోజు గెలిపిస్తూ ఉంది.